హాయ్, హలో, నమస్కారం సమస్తం సమస్తం. ఇప్పుడు ఒక మంచి విషయాన్ని, మన జీవనానికి సంబంధించినటువంటి, మన జీవనం ఆనందకరంగా నిత్య ఆనందమయంగా ముందుకు సాగే సాగాలి. సో అలా సాగాలంటే మన జీవితము, మన జీవనము ఏ ఏ అంశాల ఏ ఏ అంశాల చేత చిక్కుబడి అంటే బందీ అయి ఉంది, చిక్కుగా ఉంది, గందరగోళమై ఉంది. సో ఇటువంటి అంశాలను మరి మనం తెలుసుకోవాలి కదా. తెలుసుకొని అర్థం చేసుకొని what is right, ఎందుకు ఇలా మన యొక్క స్థితి అనేది మారుతుంది, మానవ జాతి ఇలా ఎందుకు ఒక తరహపు విధానాలతో, ఒక తరహపు ఒక తరహా బాటతో అంటే కొంత పరిధికి మాత్రమే కొంత పరిధికి మాత్రమే ఎందుకు ఫిక్స్ అయిపోయింది, లేకుంటే ఒక తరహా విధానంతో ఎందుకు కదులుతుంది అంటే ఎందుకు కదులుతుందని చెప్పట్లేదు. ఎందుకు ఇట్లా అంటే మన అట్లా కదులుతున్నప్పుడు ఆనందమై ఉన్నామా, లేకుంటే మన యొక్క స్థితి అనేది మనం మనము అంటే ఆనందమై నిత్య ఆనందమై నిత్య ఆనందమయమై మనం సాగుతున్నామా, లేకుంటే అటు కాస్త ఇటు కాస్త సాగుతున్నామా అనేది ఎవరికి వారు మనం వ్యక్తిగతంగా మనల్ని మనము ఫస్ట్ ఈ యొక్క అంటే అంటే ఈ యొక్క స్థితి గురించి మనల్ని మన అంటే మనల్ని అంటే మన గురించి మనము ఫస్ట్ తెలుసుకోవాలి, మనల్ని మనం తెలుసుకోవాలి. తెలుసుకొని అక్కడి నుంచి మనము సాగితే మన యొక్క స్వయం స్వభావంతో స్వతంత్రంతో మనం సాగితే అద్భుతంగా ఉంటుంది. సో అందులో భాగం ఇప్పుడు చెప్పేటటువంటి విషయం ఏమిటంటే, మనిషి గందరగోళ పడడానికి, మనిషి దుఃఖంగా మారడానికి, మనిషి రకరకాల విషయాలని అంటే అంటే అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా సాగాలి అని చేసే వాటి వెనకాల అంటే మనిషి అలా చేయడానికి, అలా కదలడానికి కారణాలు ఏంటి? కారణాలు ఏంటంటే మనిషి కాలక్రమేణా వచ్చినటువంటి అంటే వచ్చినటువంటి డేటాతో, ఇన్ఫర్మేషన్స్తో సతమతం అవుతున్నాడు. అంటే దేన్ని కూడా సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నాడు ప్రతి మనిషి కూడా. అసలు ప్రతి వ్యక్తికి మానవ జాతికి అంటే మానవ జాతి అంటే వ్యక్తి వ్యక్తి కలిస్తే మానవ జాతి అయింది. సో అసలు ప్రతి మనిషికి మనకు అసలు ఏం కావాలి, మనం ఎలా ఉండాలని ఫస్ట్ మనం ప్రతి వ్యక్తిగతంగా ఎవరికి వారు మనము తెలుసుకోవాలి. ఫస్ట్ మనల్ని మనం తెలుసుకుంటే ఇక్కడ చెప్పేటటువంటి పాయింట్ ఏమిటంటే, ఫస్ట్ మనం ఫిట్గా ఫిట్ ఫిట్ అయ్యి లేము. సో ఈ పాయింట్ ఇప్పుడు మాట్లాడేది, చర్చించేది, మనము ఫిట్ అయ్యి మనం లేము, ఫిట్ అవ్వకుండా నడుస్తు నడుస్తున్నాము. మరి ఇట్లా ఫిట్ అంటే ఫిట్గా లేకుండా నడిస్తే ఏమవుతుంది? కింద పడిపోతాము, జారిపోతాము, అలసిపోతాము, దుఃఖమైపోతాము, గందరగోళ పడిపోతాము, ఏం చేస్తున్నామో తెలియదు, ఎటు వెళ్తున్నామో తెలియదు, ఎందుకు చేస్తున్నామో తెలియదు, ఎక్కడి వరకు చేయాలో తెలియదు, ఏంట్రా ఈ జీవితం అని మనకి కాలంలో అలా మనం కదులుతున్న కొద్దీ, మనం వెళ్తున్న కొద్దీ, కాలంలో మనము వెళ్తున్న కొద్దీ, చేస్తున్న కొద్దీ మనకి అంటే మనలో అంటే రకరకాల నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఒక కోపం అవ్వచ్చు, వాటెవర్, అంటే ఇటువంటి రకరకాల భావాలు మనలో వస్తూనే ఉంటాయి. మన యొక్క స్థితి అనేది, మన యొక్క మూడ్ అనేది చేంజ్ అవుతుంటుంది, మన బిహేవియర్ అనేది ఒకలా సాగదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము వేసుకునేటటువంటి బట్టలు, మన యొక్క పాయింట్ షర్టు మనము తీసుకునేటప్పుడైనా మనం వేసుకునేటప్పుడైనా మంచివి వేసుకుంటామా, లేకుంటే మనకు ఫిట్ అయినది మనం వేసుకుంటాము కదా, అంతే కదా సమస్తం. ఫిట్ కానిది మనము ఒకవేళ మనము ధరించుకుంటే ఏమవుతుంది? మనం ధరించుకునేట్లా ఏదైనా పనికి వెళ్తే, ఎక్కడికైనా మనం వెళ్తే, ఎక్కడే అంటే ఏ ప్రయాణమైనా మనం చేస్తే ఆ ప్రయాణం సా ఎలా సాగుతుంది? మనం మనము నడుస్తాము, మనం ఏదో ఒకటి చేస్తాము, పాయింట్ అనేది కిందకి జారిపోతుంది, దాన్ని మళ్ళీ పైకి లాగుతాము, మళ్ళీ అది కిందకి జారిపోతుంది, మళ్ళీ దాన్ని మనం పైకి లాగుతాము. సో ఇట్లా జరుగుతున్నప్పుడు, ఇట్లా జరిగితే మరి మనకి ఎట్లా అనిపిస్తుంది? ఎంత చికాకుగా, ఎంత ఇబ్బందికరంగా, ఎంత షేమ్గా అనిపిస్తుంది. అరే ఏందిరా ఇది అమ్మ, ఇటువంటి పాయింట్ వేసుకున్నాను, ఏంది అసలు ఇది, సరిగ్గా పని కావట్లేదు, ఏం కావట్లేదు అని మనకి ఎంత ఇరిటేషన్ వస్తుంది, అంతే కదా. అండ్ ఇంకొకటి, మనం అంటే మన రోజువారీ పనులు మనం చాలా చేస్తున్నప్పుడు అన్ని పనులు కూడా మనం బాగా చేయాలని అంటే మనం అన్ని పనులు కూడా పర్ఫెక్ట్ కావాలని మనం కోరుకుంటాం. ఏ ఒక్క పని అయినా సరే ఇప్పుడు అంటే ఇప్పుడు బట్టల్లాగానే మన ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొకటి ఇంకొకటి ఏంటి అంటే ఫిట్ అవ్వకుండా చేసేటటువంటి ప్రతి పని కూడా, ఒక ఫ్యాన్ ఉంది, దాని యొక్క దానికి దాని యొక్క రెక్కలు, దాని యొక్క స్క్రూ ఫిట్టింగ్తో అది సరిగ్గా ఫిట్ అయ్యి లేకపోతే అది నడుస్తుందా? అది గాలిని ఇస్తుందా? అలాగే మనము బైక్ డ్రైవింగ్ చేసేటప్పుడు మనము పూర్తిగా దాన్ని తెలుసుకోకుండా, నేర్చుకోకుండా బైక్ డ్రైవ్ చేస్తే ఏమవుతుంది? కింద పడిపోతాం. లేకుంటే ముందున్నోడు ఎవడైనా సరే మనల్ని గుద్దేస్తాడు. సో ఎవ్రీథింగ్. అలాగే ఇప్పుడు మాట్లాడుతున్న భాష అవ్వచ్చు, లాంగ్వేజ్, దీన్ని సరిగా మనము రాకపోతే ఈ భాషలో మనం ఏదైనా చెప్పాలంటే, మన యొక్క భావన ఏదైనా చెప్పాలంటే కూడా అంటే భాష పరంగా మనము ఫిట్ అవ్వకపోతే ఇక్కడ కూడా మనము సతమతము అవుతుంటాం అన్నమాట. సో ఎవ్రీథింగ్ is మనం ఇరిటేషన్ అవుతుంటాం, బాధపడుతుంటాం, దుఃఖం. సో అంటే మన జీవనానికి సంబంధించినటువంటి అన్ని అంశాలపైన మనము అన్ని విషయాలపైన మనకు ఒక స్పష్టత లేకుండా మనము కదిలితే ఆ కదలిక అనేది ఎలా సాగుతున్నది ఇక్కడ చెప్పదగినటువంటి విషయము. అంటే మన జీవనానికి సంబంధించినటువంటివి అసలు మన జీవనానికి సంబంధించి పక్క పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జీవనము అసలు సరిగ్గా స్పష్టంగా కదలకపోతే, సరిగ్గా ఫిట్ అయ్యి దేనికదే ఫిట్ అయ్యి అసలు మనకి ఏం కావాలి, what is what, నేను అనేవాడిని ఎలా ఉండాలి, నేను ఎలా కదలాలి, అసలు లక్ష్యాలు అంటున్నారు, లక్ష్యాలు ఏంటి, ఎవడి కోసం లక్ష్యాలు ఇవి, అసలు నేను అసలు లక్ష్యం కోసం ఇక్కడ పుట్టానా? ఇక్కడ చూసుకుంటే సమస్తమున ఈ సమస్తమున ఎన్నో పూలు ఉన్నాయి, పండ్లను ఇచ్చే చెట్లు ఉన్నాయి, అలాగే ముళ్ళ చెట్టు కూడా ఉంది, కొండలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, శిఖరాలు ఉన్నాయి, సముద్రము ఉంది, కలుపు మొక్క కూడా ఉంది. కానీ ఇలా అన్నీ కూడా ఉన్నాయి. కానీ ఏది కూడా ఈ సమస్తమున ఈ సమస్తమున ఏది కూడా పోలిక లేదు, ఒకదానితో ఒకటి పోలిక చేసుకొని లేదు. దేనికదే ప్రత్యేకమై కదులుతుంది, ప్రవహిస్తుంది. అంతే కదా సమస్తం. సముద్రము శిఖరంతో పోల్చుకుంటుందా? శిఖరము సముద్రంతో పోల్చుకుంటుందా? ఒక పువ్వు ఒక కలుపు మొక్కతో పోల్చుకుంటుందా? ఒక కలుపు మొక్క పువ్వుతో పోల్చుకుంటుందా? పోల్చుకోదు.
పువ్వు యొక్క పరిమళం పువ్వుదే, కలుపు మొక్క యొక్క పరిమళం కలుపు మొక్కదే. సముద్రపు కెరటం సముద్రానికి, శిఖరపు బలము దృఢత్వము శిఖరానిదే. దేని యొక్క బలము, దేని యొక్క విద్య, దేని యొక్క పరిమళము, దేని యొక్క గుణము దానిదే. సో ఇలా ఈ సమస్తం ప్రవహిస్తున్నది. సో అందులో అందులో ఒకానొక పువ్వు అయిన మనము, మరి మనం ఎట్లా ప్రవహిస్తున్నాము, మనం ఎట్లా సాగుతున్నాము, మన యొక్క మనం ఎవరికి వారు ఫిట్ అయ్యి మనకు ఉన్న ఉన్న పరిమళంతో ఉన్న పరిమళంతో మనం సాగుతున్నామా, మనము ప్రవహిస్తున్నామా, ఒక్కసారి తెలుసుకోవాలి, మనము ఆలోచన చేసుకోవాలి. ఎవరికి వారు వ్యక్తిగతంగా మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇది ఏ ఫోర్స్ లేదు ఇక్కడ, చెప్పేవాడు కూడా దీన్ని అర్థం చేసుకుంటూ ఆచరణ చేస్తూ అలా ఈ సమస్తమున ఆ సమస్తపు పువ్వుల ఈ ఈ సమస్తపు ఓ పువ్వుగా ఓ పువ్వుగా ఓ ప్రాణిగా ఓ జీవుడుగా వాటెవర్ ఏ పేరుతో పిలుచుకున్న ఈ సమస్తుడు ఇలా సమస్తంతో సరదాగా చెప్పుకుంటున్నటువంటి భావాలు విషయాలు ఇవి అంతే. సో చెప్పేటటువంటి పాయింట్ ఇప్పుడు మళ్ళీ ఏమిటంటే, ఏదైనా ఫిట్ కాకుండా నడిస్తే ఏమవుతుంది? కింద పడిపోతుంది, దెబ్బలు తగులుతాయి, బాధ వస్తుంది, గందరగోళం వస్తుంది, తిరగదు అది, నడవదు అది, దానికి చికాకు వచ్చేస్తుంది. అది సహజంగానే అంతే అది. ఎందుకంటే ఫిట్ అవ్వనేది ప్రతిదీ ఏది వస్తువు అవ్వచ్చు, ప్రాణి అవ్వచ్చు, ఎనీథింగ్. ఒక పువ్వును, ఒక చెట్టును మనం సరిగ్గా ఒక చెట్టును మనం నాటేటప్పుడు సరిగ్గా మనం గోతి తీసి పెట్టకపోతే చెట్టు అనేది చెట్టు అనేది అసలు గ్రోతింగ్ అవ్వదు. చెట్టు అనేది అంటే అది దాన్ని ఏమంటాం, చెట్టు అనేది బతకదు, దాని యొక్క డెవలపింగ్, దాని యొక్క ప్రాసెస్ అనేది జరగదు. సేమ్ నీ యొక్క వేరు వ్యవస్థ అనేది నువ్వు అనేవాడివి అంటే నీ యొక్క రూట్ డెవలప్మెంట్స్ అనేటివి. రూట్ డెవలప్మెంట్స్ అంటే ఉన్న నీవు, ఉన్న నీవు అంటే నీ యొక్క శరీరం ఏంటి, నీ యొక్క మైండ్ ఏంటి, what is what, నువ్వంటే ఏంటి, ఇటువంటి వాటిని అన్నిటిని కూడా అర్థం చేసుకొని, అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి అంశాలు ఏంటి అన్నిటిని కూడా అర్థం చేసుకొని అక్కడి నుంచి స్వయంగానే నువ్వు ఒక స్టాండ్ తీసుకొని అలా కదిలితే స్వయం స్వభావంతో స్వయం స్వభావంతో స్వయం గుణంతో స్వయం పరిమళంతో నీకు నువ్వుగా, మనకి మనముగా, దేనికదిగా కదిలిపోతే హ్యాపీగా ఉంటుంది. అంటే నీ యొక్క ఫిట్నెస్తో నువ్వు కదిలిపోవాలి, ఇంకొకటి ఫిట్నెస్తో ఇంకొకటి కదిలిపోతాడు, వీడి ఫిట్నెస్తో వీడు కదిలిపోతాడు. ఇలా అనం మన మనందరం ఇక్కడ మూలం ఏంటి, కోర్ ఏమిటి? మనము మనము ఒక దాన్ని మనం డిస్టర్బ్ చేయకుండా, మనము అంటే డిస్టర్బ్ చేయాలనే డిస్టర్బ్ అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, డిస్టర్బ్ చేయకుండా మన యొక్క ఉన్న పరిమళంతో మన యొక్క క్రియలో మన యొక్క ఆటలో అంటే మన యొక్క కదలిక అనేది సాగిపోవాలి అది. సో ఇంకోటి కూడా దాని యొక్క ఫిట్నెస్తో అది కూడా సాగిపో సాగిపోతుంది. ఎవ్రీథింగ్ కూడా దేనికది అది అలా పుష్పిస్తుంది, అలా కదులుతుంది, అలా సాగుతుంది, ప్రవహిస్తుంది. యా సో చెప్పేది మళ్ళీ మళ్ళీ విషయం ఏమిటంటే, మనము వేసుకునే బట్టల్ని మనము మంచి ఫిట్నెస్ బట్టల్ని, మన శరీరానికి సరిపోయేటటువంటి బట్టల్ని మనము సెలెక్ట్ చేసుకొని ఒకటికి రెండు మూడు సార్లు మనం చూసుకొని మనం బట్టల్ని మనం తొడుక్కుంటాము. సో ఆ బట్టలు సరిగ్గా లేకపోతేనే మన కోపం, ఇరిటేషన్ వస్తుంది. మరి అటువంటిది ఇది మన జీవనము, ఇది మనము జీవితకాలము మనం సాగాలి, జీవితకాలం సంతోషకరంగా ఆనందకరంగా మనం సాగాలి. కనుక మరి మనము ఏ విధమైనటువంటి యాటిట్యూడ్తో, ఏ విధమైనటువంటి స్థితితో మనం ఉండాలి, ఏ విధమైనటువంటి స్వేచ్ఛతో, అంటే ఏ విధమైన లేదు అంటే ఎటువంటి అంటే దాన్ని ఏమంటాం, ఇందాక చెప్పినట్టు సముద్రం సముద్రం ఉంది, శిఖరం శిఖరం ఉంది, వేరుతో ఉంది. సో అలాగే నీ యొక్క వేరుతో నువ్వు ఉండాలి. సో నీ వేరుని నువ్వు తెలుసుకోవాలి, నువ్వు అర్థం చేసుకోవాలి. That is called attitude, that is called you. What is you? నీ యొక్క స్వయం అంటే నీ యొక్క ఏమంటాం అంటే నిరంతరం మారేవాడివి మారేవాడివా అంటే వేరు అనేది స్వభావం అనేది మారదు, బట్ నిరంతరంగా మారేది వేరు. సో అలా ఉండ అలా ఉంటే అలా జీవనం సాగుతూ సాగితే ఖచ్చితంగా కింద పడిపోతాం, ఖచ్చితంగా బాధపడితే గందరగోళం ఉంటుంది జీవితం, అలా అలా సాగిపోతుంది. బట్ చెప్పేది ఫిట్ ఫిట్ అవ్వడం. ఫిట్ అవ్వడం అంటే నీకు నువ్వుగా నీకు సంబంధించినటువంటి అంశాలని నీ గురించి నువ్వు మొత్తంగా తెలుసుకోవడము, అర్థం చేసుకోవడము, నీ జీవనాన్ని నువ్వు ఆనందకరంగా సాగించడము. సాగించడం అంటే ఆనందం అంటే ఆనందంగా సాగిపోవడము. సో ఇది సో అర్థం చేసుకొని అర్థం చేసుకోవడం కాదు, ప్రతి ఒక్కరు కూడా ఎవరి యొక్క అంటే ప్రతి ఒక్కరు ఎవరి జీవితాలని మనం అంటే మనకు నచ్చినటువంటి పనులని మనం చేసుకుంటూ సాగిపోదాం ముందుకు.
సాగిపోదాము. అండ్ సేమ్ సాగిపోయే ముందు మనం ఎలా సాగాలి, మనం ఎలా సాగుతున్నాము అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి వాళ్ళు దీన్ని తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఎట్లా నడుస్తున్నాను, ఎట్లా నడవాలి, కంపేర్ చేసుకుంటున్నానా, కంపారిజన్స్తో నేను ఎక్కడి దాకా నేను సాగగలను, నేను ఏం చేయగలను, ఇటువంటి అంటే అన్ని అంశాలను నీకున్నటువంటి తర్కబుద్ధితో అవ్వచ్చు, తర్కబుద్ధితో నీ యొక్క మేధా సంపద సంపదతో సంపదతో ఉన్నటువంటి చెడు కొమ్మల్ని, అంటే నిన్ను బాధపట్టే నిన్ను నిన్ను గందరగోళపరిచే వాటిని తీసేసి హాయిగా నువ్వు స్వేచ్ఛగా హ్యాపీగా నిత్య నూతన అంటే నిరంతరం అంటే దాన్ని ఏమంటాం, సర్వకాల సర్వావస్థ ఎందు అలా హ్యాపీగా సాగిపోయేటటువంటి ఒక ఒక కదలికగా నువ్వు మారాలి. ఒక కదలికగా ఒక కదలిక నువ్వు అవ్వాలి. సో అలా నువ్వు సాగిపోవాలి, అలా మనందరం సాగిపోవాలి. ఇక్కడ ఇక్కడ ప్రతిదీ అలానే సాగుతుంది. సో మనం కూడా పువ్వులం నవ్వులము కాబట్టి మనం కూడా అలా సాగిపోదాము. సో అలా సాగిపోవాలంటే ఫస్ట్ చేయాల్సిన పని ఏమిటి? మనల్ని మనం అండర్స్టాండ్ చేసుకోవడము, అర్థం చేసుకోవడము, ఈ క్షణమే మనం అండర్స్టాండ్ చేసుకోవడము, మనం ఎటుగా సాగుతున్నా, ఏం చేస్తున్నా అనేది స్వయం స్వభావంతో స్వయం శక్తితో మనం కదిలిపోవాలి. మన కదలిక అనేది సాగిపోతూ ఉండాలి, ప్రవహించాలి. ఈ కదలిక ఇట్లా సాగుతూనే ఉండాలి, అంతే. Thank you.